Yadadri నుంచి అందుతున్న బ్రేకింగ్ వార్త, హనుమపూర్ సబ్ స్టేషన్ లో అగ్ని ప్రమాదం సంభవించింది. TV nine screen పై విజువల్స్ చూడండి. షార్ట్ సర్క్యూట్ తో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. రెండు ఫైర్ ఇంజన్లతో సిబ్బంది మంటలు ఆర్పినట్టుగా తెలుస్తోంది. పలు ప్రాంతాలకు ప్రస్తుతం విద్యుత్ సరఫరా నిలిచిపోయింది.
పీటీఆర్ టూ ఇంటర్నల్గా ఫాల్ట్ వచ్చింది. నేను అనౌన్సేటర్ బటన్ యాక్సెప్ట్ చేసి మళ్ళీ ఇట్లా చూసే వరకు ఫైర్ క్యాచ్ అవుతుంది. ఇక వెంబడి అక్కడి నుంచి వచ్చి ఆ సిలిండర్ తీసుకొని చేసే వరకు ఫుల్ ఫైర్ అయ్యి ఇక నేను దానికి దగ్గర పోలేకపోయినా. వెంబడి ఎల్డీ వాళ్ళని ఫోన్ చేసి మిగతా పీటీఆర్లది హెచ్విఎల్యూలని ట్రిప్ చేసుకున్నా. ఉన్న అన్ని లోకల్ బ్రేకర్లు కూడా ట్రిప్ చేసుకున్నా. పన్నెండు గంటలకైతే పన్నెండు గంటల ఐదు నిమిషాలకు మా ఏడి సార్కు ఇంటిమేషన్ ఇచ్చిన.
పీటీఆర్ మీద అనౌన్సేషన్ రాగానే చూసి అది ట్రిప్ అయింది. దాంతోపాటు ఫైర్ క్యాచ్ అయింది అబ్జర్వ్ చేసుకొని మిగతా పీటీఆర్లను కూడా బంద్ చేసుకున్నారు. బంద్ చేసుకొని ఫైర్ సిబ్బందికి ఇంటిమేట్ చేశారు. మా వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న అవైలబుల్ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్తో ఎక్స్టింగ్విష్ చేయడానికి ట్రై చేసారు. ట్రై చేసి ఫైర్ సిబ్బంది కూడా వచ్చింది. మంటలు కూడా ఆరిపోయినవి. ఫర్దర్గా వేరే ఎక్విప్మెంట్ అయితే ఏం డ్యామేజ్ కాలేదు. ఆ ఒక్క పీటీఆర్ డ్యామేజ్ అయింది. చూడాలి, కేబుల్స్ కొన్ని డ్యామేజ్ అయినాయి. రిస్టోరేషన్లోకి ఆ కేబుల్స్ కూడా మార్చుకొని చేసుకుంటున్నాం. దీన్ని ఇంటర్నల్ ఇన్స్పెక్షన్ కూడా చేసిన తర్వాత ఎగ్జాక్ట్ లాస్ అనేది తెలుస్తుంది.